హాయ్ అండి, నమస్తే. Welcome back to Anusha Home Recipes. ఇవాల్టి వీడియోలో హెల్దీగా మునగాకు పొడి చూపించబోతున్నానండి. మునగాకు గురించి ఒక్క మాటలో చెప్పాలంటే ఇది ఒక మల్టీ విటమిన్ ట్యాబ్లెట్ లాంటిది. ఎన్నో వ్యాధులకి ఔషధంగా ఆయుర్వేదంలో ఈ మునగాకుని ఉపయోగిస్తారని చాలామందికి తెలియదండి. మన ఆరోగ్యానికి ఈ మునగాకు చేసే మేలు ఉల్లి చేసే మేలు కంటే ఎక్కువే. అలాంటి మునగాకుతో ఎన్నో రుచికరమైన వంటలు చేసుకోవచ్చండి. ఈరోజైతే మునగాకు పొడిని చూపించబోతున్నానండి. చాలా తక్కువ టైంలో తయారవుతుంది అండ్ అలాగే చాలా టేస్టీగా కూడా ఉంటుంది. మరి లేట్ చేయకుండా ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ప్యాన్లోకి టూ టేబుల్ స్పూన్ దాకా ధనియాలు, టూ టేబుల్ స్పూన్ దాకా పచ్చిశనగపప్పు, టూ టేబుల్ స్పూన్ దాకా మినపప్పు అండ్ అలాగే వన్ టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర యాడ్ చేసి ఈ పప్పుల్ని రెండు నిమిషాలు క్రిస్పీగా వేయించుకోవాలి. ఇవన్నీ లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో కానీ హై ఫ్లేమ్లో కానీ వేయించితే పైన మాడిపోతాయి, లోపల పచ్చిగా ఉంటాయండి. సో అందుకని లో ఫ్లేమ్లోనే వేయించుకోండి. ఇలా రెండు నిమిషాలు వేయించుకున్న తర్వాత ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ దాకా ఎండు కొబ్బరి అండ్ అలాగే రెండు టేబుల్ స్పూన్ దాకా నువ్వుల్ని యాడ్ చేసుకొని వేయించుకోవాలి. మీ దగ్గర ఎండు కొబ్బరి కాకుండా ఎండు కొబ్బరి పొడి ఉన్నా కూడా యాడ్ చేసుకోవచ్చండి. నువ్వులు కొబ్బరి ముందు యాడ్ చేస్తే మాడిపోతాయి అన్నమాట. సో అందుకని రెండు నిమిషాల తర్వాత యాడ్ చేశాను. ఇవి యాడ్ చేసిన తర్వాత మరో రెండు నిమిషాలు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. అదే ప్యాన్లో పావు కప్పు దాకా పల్లీలు యాడ్ చేసుకొని దూరగా వేయించుకొని మరొక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ ప్యాన్లోకి శుభ్రంగా కడిగి ఆరబెట్టుకున్న మునగాకును వేస్తున్నానండి. నేను ఇక్కడ ఒక బౌల్ మునగాకుని యాడ్ చేస్తున్నాను. నేను ఇక్కడ మునగాకు క్వాంటిటీని బట్టి మసాలా యాడ్ చేశానండి. మీరు ఇంకా ఎక్కువ క్వాంటిటీలో కనుక చేస్తే పప్పుల్ని కూడా కొద్దిగా ఎక్కువగా యాడ్ చేయండి. మీరు ఈ మునగాకుని ఫ్రై చేసేటప్పుడు పచ్చి వాసన పోయి క్రిస్పీగా అయ్యేంత వరకు లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోండి. మీరు కలిపేటప్పుడే ఆకు క్రిస్పీనెస్ తెలిసిపోతుందండి. ఆకుని ఈ విధంగా చేత్తో పట్టుకొని నలిపితే పొడి పొడిగా అవుతుందన్నమాట. ఆకు ఈ విధంగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని దించుకొని పూర్తిగా చల్లారనివ్వండి. నెక్స్ట్ అదే ప్యాన్లోకి వన్ టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ యాడ్ చేసుకొని పదిహేను నుండి ఇరవై దాకా ఎండుమిరపకాయలు యాడ్ చేసుకోండి. ఎండుమిరపకాయలు బాగా వేగితే పొడి టేస్ట్ బాగుంటుంది. ఇవి కూడా కలర్ చేంజ్ అయ్యి క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. వీటిని కూడా ఫ్రై చేసుకునేటప్పుడు హై ఫ్లేమ్లో ఫ్రై చేస్తే ఘాటు వస్తుంది. సో అందుకని లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. కారం ఎక్కువగా ఉన్న మిరపకాయలు వేసుకున్నట్లయితే కొంచెం తగ్గించి వేసుకోండి. కారం తక్కువగా ఉంటే కొంచెం ఎక్కువ వేసుకున్నా పర్లేదండి. ఇలా క్రిస్పీగా వేగిన తర్వాత వీటిని కూడా బౌల్లోకి యాడ్ చేసుకొని పక్కన పెట్టుకొని పూర్తిగా చల్లారనివ్వండి.
పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సింగ్ బౌల్లోకి పప్పులు యాడ్ చేసుకొని పౌడర్లా బ్లెండ్ చేసుకోండి. ఇలా బ్లెండ్ చేసుకున్న తర్వాత ఇందులోకి చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, అలాగే పది నుండి పన్నెండు వెల్లుల్లి రెబ్బల్ని కూడా యాడ్ చేసుకోండి. అలాగే ఇందులో ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న పల్లీలు కూడా యాడ్ చేసి మరొకసారి పల్స్లో బ్లెండ్ చేయండి. ఇలా బ్లెండ్ చేసుకున్న తర్వాత ఎండుమిరపకాయలు కూడా యాడ్ చేసి బ్లెండ్ చేయండి. ఇలా ఒక్కొక్కటి యాడ్ చేస్తూ బ్లెండ్ చేయడం వల్ల పూర్తిగా నలుగుతాయి అన్నమాట. సో అందుకని నేను ఒక్కొక్కటి వేస్తూ బ్లెండ్ చేశాను. ఫైనల్గా మిక్సింగ్ బౌల్లోకి వేయించిన మునగాకుని యాడ్ చేసుకోండి. అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసి కోర్సుగా బ్లెండ్ చేయండి. ఇంతేనండి, చాలా సింపుల్గా రెడీ అయిపోయింది కదా. ప్రతిరోజు ఒక ముద్ద అన్నంలోకి ఈ పొడిని కలుపుకొని నెయ్యి వేసుకొని తింటే చాలు, అద్భుతంగా ఉంటుంది. అలాగే ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే మునగాకు పొడి రెడీ అయిపోయింది. దీన్ని ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో కనుక స్టోర్ చేసినట్లయితే కనీసం మూడు నుండి నాలుగు నెలల దాకా ఫ్రెష్గానే ఉంటుందండి. అలాగే అన్నంతోనే కాకుండా టిఫిన్స్తో కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా టేస్ట్ చేయవలసిన రెసిపీ అనమాట. అంత అద్భుతంగా ఉంటుంది. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందనేది కామెంట్ చేయండి. అండ్ అలాగే please like, share, subscribe for more videos. Thank you for watching.